నేనెవరో చెప్పుకో చూద్దాం.
ఏడ్చినట్టుంది. నిన్ను కడుపారా చూసుకుందామని ఇక్కడ పనిలో చేరితే నన్ను అసలు పట్టించుకోవేంటి?
ఎలా చూసుకుందామని?
కడుపారా చూసుకుందామని.
కడుపారా చూసుకుందామని కాదే, కల్లారా చూసుకుందామని. నీ భాష తగలయ్యా.
ఏదోలే,
అమ్మాజీ అమ్మాజీ, నువ్వు కారు టైరు అయితే నేను నిన్నంటి పెట్టుకున్న ట్యూబునే.
ఆ ట్యూబ్కి ఎప్పుడో పంచర్ పడుద్ది.
ఏంటే బోరుకొచ్చిన ఇంజిన్లాగా ఓ నస పెడతావు?
నువ్వు ఇట్టాగి అంటూ ఉండు, మా అన్న ఎవరితో తాళి కట్టించేస్తాడు.
ఏంటి వాడు కట్టించేది? పప్పులో ఉప్పు, మెట్టడారి వెనక మీసాలు పెట్టినట్టు తింగరదవా.
వాడేం తెంగరదో కాదు.
కాకపోతే నువ్వు తింగరదానివా?
చాలు ఎవరికా. మా అన్న చాలా తెలివైనోడు. మా అయ్య నాకు రాసిన ఆస్తంతా తొక్కేద్దాం అనుకుంటున్నాడు.
తొక్కేయటానికి ఏమైనా యాక్సిలేటర్ అనుకున్నాడా? అవును, మీ బ్రదర్ నాకేమాత్రం కట్నం ఇవ్వాలనుకున్నాడు.
ఛీ, సిగ్గు లేకపోతే సరే. కట్నం అంటే కట్నం. నన్ను చేసుకున్నాడు ఎదురు కట్నం ఇవ్వాలని మా అన్న రూల్ ఎట్టాడు తెలుసా?
ఏంటి, నిన్ను చేసుకోవడానికి ఎదురు కట్నం ఇవ్వాలా? మీ అన్నని బోల్తా కొట్టించి టింకరింగ్ చేయించి 10 పైసలు కట్నం ఇవ్వకుండా నిన్ను చేసుకోకపోతే నా పేరు అప్పాజే కాదు.
అవును, మాటలు కాదు చేతలు కావాలా.
ఈ రోగాల పుట్ట ఎక్కడున్నాడో ఏమో. అయ్యగారా? కాదు కాదు, అయ్యగారు కాదు, అరే అయ్యగారే, అయ్యగారు ఆ పై జానడు కూడా పూర్తి చేస్తే శ్మశానం సెట్ అయిపోయి.
నోటికొచ్చినట్టు కుయిపోక, ఇది రక్తపోటు తగ్గడానికి రా.
సరే, ఏం ఫోటోనండి, మా పేదోళ్ళు ఇంత తినటానికి ఎన్నో అవస్థలు పడతారు, మీ పెద్దోళ్ళు ఏమో తిన్న జరగటానికి ఇన్ని పాటలు పడతారు.
ఏంటా మెక్కుడు, డైరీ ఫారం గొట్టులాగా నా కంటి ముందట మెక్కబోకరా. ఆకలిగా ఉంది, నాలుగు పీకేస్తుంది.
ఆకలి పట్టుకోవటానికి మంచి కట్ చెప్పనా?
కథలు చెప్పడం నీకు అలవాటే కదా, చెప్పు.
మరే అనగనగనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మహారాజు ఒక ఆయన ఉన్నాడండి. ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి.
ఇదేదో నా కథలాగుందట్రా.
అబ్బా, సెంటర్లో చేంజ్లు ఉంటాయండి, మధ్యలో బ్రేక్ లేకండి మీరు. ఆయన పేరు అలెగ్జాండర్ అండి. దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న కోరిక కోరాడటండి.
ఏమని?
నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు ఇలా బయటికి పెట్టి పాతి పెట్టమన్నాడటండి.
దేనికి?
ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి.
అవును రే, ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు?
ఎందుకంటే ఉన్నదాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని, ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలు పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి మారాలని.
జ్ఞానోదయం అయిపోయిందిరా, ఇక నేను ఆగలేను. నా చేతులు బయటికి తినన్నా నా ఆస్తిలో సగం నీకు రాసిచ్చేస్తా.
Thanks అండి. మీ ఒంట్లో ఎన్ని రోగాలున్నా మీ మనసు మాత్రం అనండి
పైకి లాగరా.
అనండి. ఎందుకంటే కొట్టారు?
ఏనాన్నా నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తిలో సగం ఇస్తానని అనగానే అంటే మీద పడతావా కుక్కలాగా? నిన్ను చెప్పు దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటాననుకున్నావా? చూస్తా ఉండరా, ఈ గోతులో ఉండే వాళ్ళకి గోతులు తవ్వుతా.
ఏమైందిరా?
మిషన్ లాగేసిందిరా.
తిరిగిపోయినట్టుందిరా.
బాబు, నా బొమ్మకిస్తావా?
ఇస్తాను నాన్న.
మరి నా కాలు?
రంగారావణ, ఫ్యాక్టరీ రూల్స్ ప్రకారం నీ ఉద్యోగం మీ అబ్బాయికి ఇస్తారంట.
మరి అబ్బాయి చదువు?
పర్వాలేదమ్మా, ఏ తండ్రి అయినా తన కొడుక్కి చదువు మాత్రమే చెప్పించగలడు. కానీ నాన్న నాకు ఉద్యోగం కూడా ఇప్పించాడు.
ఆ రెండో టేబుల్ కాఫీ ఎవరా? ఏం కావాలి బాబు?
ఓ మినపట్టు పట్రా.
మినపట్లేదు.
లేదా? అప్పుడే అయిపోవడమేంటి?
ఏ నువ్వు వస్తావు మేము కలగన్నామంటాయా? పిండి అయిపోయింది. చపాతీ కావాలా?
సరే పట్రా.
సింగిల్ చపాతీ.
కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ బోర్డు మాత్రం షోక్గా పెట్టాడు వీడు. నన్నే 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 నాని నాని నన్నే నాని నన్నే.
చెప్పోయా.
ఏం చెప్పమంటావా? కాశీ మందులు కలిసి చెప్పమంటావా?
నువ్వు తినేదేంటో చెప్పోయా.
నీ దగ్గరే ఉందో చెప్పవాయా?
ఆ ఇడ్లీ, ఉప్మా, చపాతీ.
ఇడ్లీ ఎంత?
3 రూపాయలు.
చట్నీ ఫ్రీయా?
ఫ్రీ.
ఉప్మా చట్నీ ఎంత?
5 రూపాయలు. ఫ్రీ.
ఫ్రీయా? <laughs> అయితే 2 ప్లేట్ చట్నీ తీసురా.
చట్నీయా? వట్టి చట్నీ ఏం చేసుకుంటావయ్యా?
తలక పట్టించి తలస్నానం చేసుకుంటా, నీకెందుకు తీసురావా?
ఎవడండి వీడు హోటల్ కొత్తలో ఉన్నాడు?
రే ఇస్తాను రా నీకు చిన్న జలక్, పట్రా చెప్తా.
ఈడవ్వ, ఈ చిదంబరం గారి హోటల్లో చపాతీ తిన్నాకంటే పాత హవాయి చెప్పు పీకు తిన్నా బెటర్.
Thank you. రొట్టి చట్నీ తింటే హ్యాపీ హ్యాపీ హ్యాపీ. ఏం చేసుకుంటారు ఏడికి ఎందుకు?
చిదంబరం, చిదంబరం!
ఏంటే ఆంబోతులో అలా అరుస్తున్నావు?
ఏరా, నేను మినపట్టడితే పిండి లేదన్నా? ఇప్పుడు ఆ దిబ్బరొట్టుకి ఎక్కడి నుంచి వచ్చింది ఆ పిండి?
అవును. దెబ్బ రొట్టె
నేను బిల్లి ఉన్నాను.
రే ఆగరా రై, నీకు ఈ దెబ్బ రొట్టె ఎక్కడి నుంచి వచ్చిందా?
ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు.
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావా?
అవును.
ఆగు, చట్నీకి డబ్బు కట్టు.
అరే చట్నీ చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా.
ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు, టిఫిన్తో కలిపి ఫ్రీ అన్నాను.
అవును, నువ్వు టిఫిన్ ఇవ్వలేదు కదా.
ఆ టిఫిన్ నా దగ్గర టిఫిన్ నువ్వు అడగలేదు కదా.
నువ్వు చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా.
చట్నీ టిఫిన్తో చెప్పాను కదా.
అరే చట్నీ ఫ్రీ అన్నావు కదా, చట్నీ ఫ్రీ అన్నావు కదా, ఫ్రీ అన్నావు లేదా నువ్వు?
మర్యాద డబ్బులు లేకపోతే బాగోదు.
ఫ్రీ అని చెప్పి ఇప్పుడు చెప్పావు కదా.
డబ్బులు ఇచ్చుకోదు, లేకపోతే చొక్కా ఇప్పు.
ఏంటన్నయ్య అప్పాజీతో గొడవ పడుతున్నావు?
అప్పచ్చా పాపచ్చా ఇన్ని ముందే తెలుసా?
తెలియకపోవడం ఏంటి? నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. నన్ను ప్రేమించాడు, శోభనం కూడా చేసుకుంటా.
ఉప్పులో ఉప్పు శోభనం కాదే, పెళ్లి. పెళ్లి తర్వాత
రేయ్, నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకరు కాదురా, ఎదురు కట్నం ఇచ్చే గొప్పోడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చెప్పు దిగిపోద్ది.
పళ్ళేస్తారు బావా.
వాళ్ళు పీకేయగలను.
అబ్బో!
అప్పులేదు చెప్పలేదు, లోపలికి వెళ్ళి పప్పు రూపో ప్రేమ కాలేదు తొక్కేగలను. పెద్ద రాకుమారి.